Hi friends, welcome to MLA Varanasi Surya, మీ 100 రూపాయల ఎమ్మెల్యే. టీడీపీ ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత ప్రశాంతంగా ఎన్డీఏ కూటమిలో ఉంటూ ఆంధ్రప్రదేశ్లో జనాలకి ఏం చేయాలనో అది మంచిగా చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఇది ఇటుపక్క పవన్ కళ్యాణ్ గారితో కలిసి చేస్తున్న పనులు అల్టిమేట్, వేరే లెవెల్. కానీ కొందరు వ్యక్తుల వల్ల, లోకేష్ బాబు అమాయకత్వం వల్ల వెనక నుంచి టీడీపీకి ఎవరికీ తెలియకుండా పెద్ద బొక్కలు పడుతున్నాయి. బొక్కలు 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 వేస్తున్నారు. సో మరి అలాంటి వ్యక్తుల్లో ముందు వరుసలో ఉన్న దేడ్ దిమాగ్ గాడు రాజేష్ మహాసేన. వాడు వాడి స్వార్థం కోసం టీడీపీలో లేనిపోని డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేస్తున్నాడు. లోకేష్ బాబు కావచ్చు, చంద్రబాబు గారికి కావచ్చు, పూర్తి క్లారిటీ ఉంది. క్లారిటీ ఉండి వాళ్ళు పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేస్తూ, పవన్ కళ్యాణ్ గారిని ఒక పవర్గా యూజ్ చేస్తూ సో ఏపీలో రాజకీయం చేస్తున్నారు. కానీ లోకేష్ బాబుని కావాలని గెలుకుతూ, బాబు మీ బాబు సీఎం సీట్లో ఉన్నప్పుడే నువ్వు సీఎం అయిపోవాలి, లేకపోతే అవకాశం ఉండదు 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 అని ఒకటికి పదిసార్లు నూరిపోస్తూ లోకేష్ బాబుని ఈ ఎవరైతే రాజేష్ మహాసేన అని ఎదవ ఉన్నాడో వాడు గెలికేస్తున్నాడు. సో ఆ గెలుకుడు ఏ స్థాయిలో ఉంది అంటే టీడీపీ టోటల్ టీడీపీ క్యాడర్కే ముప్పు వాటిల్లే దిశగా ఈ అడుగులు వెళ్తూ ఉన్నాయి. సో మొన్న ఎవ్వరూ ఏమీ అనకుండా సో ప్రశాంతంగా వెళ్తున్న టీడీపీ జర్నీలో ఇంత పెద్ద బండరాయి తీసుకొచ్చేసాడు. డిప్యూటీ సీఎం లోకేష్ బాబే కావాలి, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అని చెప్పేసి మంచిగా మర్యాదగా వెళ్తున్న వాళ్ళని డిస్టర్బ్ చేశాడు. డిస్టర్బ్ చేస్తే టీడీపీలో ఉన్న నెగిటివిటీ టీం అంతా ఒక్కసారిగా రెస్పాండ్ అయ్యారు. అవును, లోకేష్ బాబు డిప్యూటీ సీఎం అయిపోవాలి, ఇమ్మీడియట్ అయిపోవాలి, రాత్రి రాత్రి అయిపోవాలని చెప్పేసి వాళ్ళు ఇటు తానా అంటే వాళ్ళు తందానా అన్నారు. కానీ ఈ రాజేష్ గాడికి సో అలా బిహేవ్ చేసే టీంలకి అన్నిటికీ ఒకటే చెప్తున్నాను, అక్కడ పవన్ కళ్యాణ్ అనే పవర్ ఉంది. ఆ పవర్ మీ వరకు రాకుండా చూసుకోండి. ఎందుకంటే మీ మీద ఆ పవర్ కాన్సన్ట్రేట్ చేయట్లేదు. కాన్సన్ట్రేట్ చేస్తే, పవన్ కళ్యాణ్ అనే పవర్ మీ మీద కాన్సన్ట్రేట్ చేస్తే, రే రాజేష్ మహాసేన నీకే చెప్పేది, పవన్ కళ్యాణ్ అనే పవర్ ఒక్కసారి నీ మీద అటు ఫోకస్ పెడితే సర్వనాశనం.
చూస్తూ ఉండు, ఏదో ఒకరోజు నీ వైపు ఫోకస్ మళ్ళుతుంది. నువ్వు అనుకుంటున్నావేమో కులాల కార్డులు అడ్డు పెట్టుకొని, కులాలను మతాలను అడ్డం పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోవచ్చు, ఇష్టం వచ్చినట్టు నెగిటివ్ క్రియేట్ చేయొచ్చని. పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్తున్నారు, తప్పు చేసేవాడు ఎంతటి వాడైనా సరే, ఏ కులంలో ఉన్నా సరే తాట తీసి వదులుతాడు. నువ్వు మామూలు పవర్ అనుకుంటున్నావేమో, అది తోలు తీస్తాడు కొడక. కానీ నీ తప్పులు నువ్వు లెక్క పెట్టుకో, ఎవడో లెక్క పెట్టాల్సిన అవసరం లేదు. నువ్వే ఒక 100 రాళ్ళు తీసుకొని పక్కకు పెట్టుకొని, ఇది ఒకటో తప్పు చేస్తున్నాను, రెండో తప్పు చేస్తున్నాను, మూడో తప్పు చేస్తున్నాను అని చెప్పేసి కౌంట్ డౌన్ చేసుకో కొడక. టైం దగ్గరకు వచ్చినప్పుడు నీ అంతు చూసి వదులుతాడు. అదే పవన్ కళ్యాణ్ గారు ఒక్కసారి నీ మీద ఫోకస్ చేస్తే మాత్రం సర్వనాశనం, భూస్థాపితం అవుతావు. మళ్ళా రాజకీయం అనే పేరు చెప్తే గడగడలాడిపోవాలి, వెన్నులో వణుకు రావాలి కొడక. ఆ రోజు వస్తుంది, గుర్తుపెట్టుకో. లేదా నాలాంటి వాడు లైమ్లైట్లోకి రావాలి. వచ్చినప్పుడు ఉంటుంది నీకు అసలు ఆట అప్పుడు ఉంటుంది. సో పవన్ కళ్యాణ్ గారు కాన్సన్ట్రేట్ చేయనంత వరకే, చేస్తే నీ కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుంది. ఆ రోజు కోసం వెయిట్ చేయి. అది ఎంతో దూరంలో లేదు, నాకు తెలిసి చాలా దగ్గరలోనే ఉంది. ఒకసారి చూస్తారు, రెండుసార్లు చూస్తారు, తర్వాత తొక్కడమే, ఎడంకాలతో పాతాళానికి తొక్కడమే. ఆ రోజు రాకుండా చూసుకో ఇప్పటి నుంచే. కానీ నీ ఆటలు ఎవరు పట్టించుకోవట్లేదులే, ఏమన్నా టీడీపీలో చెల్లుతుందని మాత్రం అనుకోవద్దు. లోకేష్ గారు సైలెంట్గా ఉండొచ్చు, చంద్రబాబు గారు కూడా సైలెంట్గా ఉండొచ్చు. ఎందుకంటే నువ్వు కులం కార్డు పెట్టుకొని ఆడుకుంటావని చెప్పేసి వాళ్ళిద్దరూ సైలెంట్గా ఉండొచ్చు. కులాలు లేదు, తొక్క లేదు. పవన్ కళ్యాణ్ గారు అనుకుంటే వాయించి వదులుతాడు కొడక, గుర్తు పెట్టుకో. ఎవరితో పెట్టుకున్నా పర్లేదు, కానీ పవన్ కళ్యాణ్ అనే పవర్తో పెట్టుకుంటే మాత్రం సర్వనాశనం చేస్తాడు. తప్పు చేసేవాడి తాట తీస్తాడు, ఏ కులంలో ఉన్నా, ఏ మతంలో ఉన్నా. My dear Rajesh Mahasena, నీకోసమే చెప్తున్నా, నీ ఈ కుళ్ళు రాజకీయాలు పక్కకు పెట్టు, పనికిరావు ఇవి. జనసేన ఉన్నంత వరకు నీ కుళ్ళు రాజకీయాలకు, నీ కుళ్ళు రాజకీయాల ఆటలు సాగవు. So take care my dear Rajesh Mahasena, చాలా జాగ్రత్త. So thank you so much and love you all. Me Varanasi Surya, MLA Varanasi Surya, మీ 100 రూపాయల MLA. Thank you.